BC reservation బిల్లును 29% నుండి 42% వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాత కేంద్రం నుంచి ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ను చట్టం తెచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి అఖిలపక్షం ఆధ్వర్యంలో ఇప్పటికే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పలు పార్టీలు చెప్తున్న పరిస్థితి. దానికి సంబంధించి అంటే బీజేపీ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతుంది, బీజేపీ పార్టీ ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, మన దానికి సంబంధించి కోడూరు నరేష్ మనతో ఉన్నారు, ఒక బీసీ సంఘం నాయకునిగా. చెప్పండి, అంటే ఈ యొక్క రిజర్వేషన్ బిల్లును ఎలా చూస్తారు, ఈ విషయంలో ఏం చెప్తారు మీరు?
బీసీల అభివృద్ధికి, బీసీల రాజకీయ ఆర్థిక పరమైన రిజర్వేషన్లు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి అంటుందో, మేము పూర్తిగా 42% కాదు, జనాభా ప్రాతిపదికన 50% పైచిలుకున్నటువంటి బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అందించాల్సిందే. దాన్ని మేము స్వాగతిస్తాం. కానీ దీంట్లో ఒక అనుమానం వ్యక్తమవుతున్నది. గతంలో బీసీలకు 29% రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రకటించిందో దాంట్లో 5% ముస్లింలకు కేటాయించడం జరిగింది. అంటే బీసీలకు, హిందూ బీసీలకు కేవలం 19% మాత్రమే కేటాయించారు. అంటే ఇప్పుడు 42% అని చెప్పేసి ఏదైతే జనాభా ప్రాతిపదికన ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటుందో, గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో ఏదైతే కుటుంబ సర్వే చేశారో బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు 50% పైచీలుగా ఉన్న బీసీలు ఇప్పుడు ఏదైతే బీసీ గణ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు 42% ఏ రకంగా తగ్గిర్రు అంటే దాదాపు 10 నుంచి 8% బీసీలను తగ్గించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఏ లెక్కన మీరు ఆమోదించారు? ఏ లెక్కన ఇప్పుడు 42% మీరు బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నా అంటే, గతంలో 29% రిజర్వేషన్ ఇస్తున్నా అని చెప్పేసి ఏదైతే ముస్లింలకు మీరు 5% ఇచ్చిర్రో, ఇప్పుడు 42%లో బీసీలకు ఇస్తున్నాం, బిల్లు పెడుతున్నాం అని చెప్పేసి మీరు మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, దీంట్లో 10% ముస్లింలకు మీరు కేటాయిస్తారు. అంటే కేవలం బీసీలకు ఇచ్చేది 32% మాత్రమే. గతంలో 19%, ఇప్పుడు 32%, అంటే కేవలం 12% మాత్రమే నువ్వు బీసీలకు పెంచినావు. నిజమైన బీసీలకు, హిందూ బీసీలకు తడి గుడ్డతోని గొంతుకొస్తున్నావు. ఈరోజు ఒక ఓటు బ్యాంక్ రాజకీయం కోసం మీరు మైనార్టీ రిజర్వేషన్ పేరు మీద బీసీలలో కలిపి తీవ్రమైన అన్యాయం మీరు చేస్తున్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. బీసీలకు అనుకూలంగా ఉండే బిల్లును మాత్రమే భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది, మద్దతిస్తుంది, అన్ని రకాలుగా ప్రోత్సహిస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీరు ఏదైతే ముస్లింలకు రాజ్యాంగ విరుద్ధమైన, చట్ట విరుద్ధమైన రిజర్వేషన్లు కల్పిస్తూ బీసీల గొంతుకొస్తే మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తాం.
ఓకే, అంటే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ మూకుమ్మడిగా కేంద్రంపై ఒక ఒత్తిడి తేవాలని ప్రధానంగా చెప్తున్నారు. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒకటే అడుగుతున్నా, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి కుటుంబ సర్వేలో, సహకుటుంబ సర్వేలో 50% పైనున్న బీసీల లెక్కను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 42% తగ్గించిందంటే మీరు చేసిన సర్వే తప్ప కాంగ్రెస్ పార్టీ చేసిన సర్వే తప్ప. ఈరోజు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానివ్వండి, ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తలేరు? ఎందుకు మీరు బీసీల పక్షాన మాట్లాడతలేరు? ఎందుకు బీసీలకి ఇంత అన్యాయం చేస్తుంటే మీరు నిమ్మకు నీరనెత్తుగా ఎందుకుంటున్నారు? కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం కోసం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా ఎంఐఎం చేతిలో కీలుబొమ్మై ఇవాళ ఎంఐఎం రూపొందించిన బిల్లు అది కాంగ్రెస్ పార్టీ రూపొందించిన బిల్లు కాదు, అది ఎంఐఎం పార్టీ రూపొందించిన దారుస్థలంలో రూపొందించిన బిల్లుని ఇలా బీసీల గొంతు మీద తుపాకీ పెట్టి ఇలా ముస్లింలకు ప్రతిఫలాలు అందించే కుట్ర జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు చిత్తశుద్ధి ఉంటే మాత్రం బీసీ జనాభా రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికి వాళ్ళ కులగణ అధికారికంగా వాళ్ళకి 50% రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇచ్చి తీరాలే. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి బీసీలను ద్రోహం చేసినట్టే మీరు ఇవ్వకపోతే.
ఓకే, అంటే ఆది నాయకత్వం ఇప్పటికే బండి సంజయ్ కూడా ప్రధానంగా ఈ యొక్క బీసీ బిల్లుపై మాట్లాడుతున్నారు. ఆ విషయంలో మరి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బిల్లుకు సహకరిస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఏదైతే బీసీ జనాభా ప్రాతిపదికన ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన మత రిజర్వేషన్కు చట్టవిరుద్ధమైన బిల్లును అదే రకంగా హిందూ జనాభా, బీసీ జనాభా అనుకూలంగానే రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు అమలు చేయాలి. ఒకవేళ అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు అందని ఫలితం ఉంటే వాళ్లకు ఖచ్చితంగా రిజర్వేషన్ పెంచాలి. కానీ దీంట్లో ఏదైతే మతపరమైన అంశాలను, మతపరమైన వాళ్ళకి రిజర్వేషన్ లేనటువంటి వ్యక్తులను మీరు మతాలను తీసుకొచ్చి బీసీలలో కలిపి ఈరోజు బీసీల గొంతు కోస్తే మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. వారికి మైనార్టీ రిజర్వేషన్ ఉంది, మైనార్టీ రిజర్వేషన్లో వాళ్ళ కోట వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఓపెన్ కేటగిరీలో వాళ్ళ కోట వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇన్ని సబ్సిడీలు వాళ్ళకి ఇస్తున్న తర్వాత బీసీలకు దక్కాల్సిన అభివృద్ధి ఫలాలు, రాజకీయ సంక్షేమ ఫలాలను ఏదైతుందో మీరు 10% ముస్లిం రిజర్వేషన్లు ఇస్తే బీసీలను బొందపెట్టే రాజకీయంగా సమాధి చేసే ఈ కుట్ర, దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం.
Okay, thank you. అంటే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ విషయంలో ముస్లింలను తీసుకురావద్దు, ఎందుకంటే ఇప్పటికే చాలా బీసీలు వెనుకబాటుతనంగా అంటున్నారు కాబట్టి రాజకీయ నాయకులు ఓట్ల కోసం పబ్బం గడిపే విధంగా బీసీని ఒక నినాదాన్ని ముందు పెట్టుకొని ఒక హేళన చేసే విధంగా చేయొద్దు. ఖచ్చితంగా బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్కు ఉంటుంది, కానీ ముస్లింలను ఇందులో కలిపితే మాత్రం ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఖండిస్తుందని చెప్పి ప్రధానంగా సిద్దిపేట జిల్లా నాయకులు కోడూరు నరేష్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.